నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. మొన్న మొన్న వచ్చినటువంటి మోంతా తుఫాను ఏదైతే వచ్చి అట్టొచ్చి అట్ట పోయింది, కానీ ఆ యొక్క ఎఫెక్టు ఏకంగా నలభై లక్షల మందికి పైగా పడింది ఆంధ్ర రాష్ట్రంలో అనేది వాస్తవము. కానీ దేశం మొత్తం కొనియాడుతుంది. దేశంలోని అనేక రాష్ట్రాల్లోని మంత్రులు సైతం ఇవాళ ఏపీ యొక్క ఏదైతే గవర్నెన్స్ ఉందో ఆ యొక్క గవర్నెన్స్ని పొగుడుతూ ఉన్నారు. ఆ పొగడ్తల్లో రాగద్వేషాలు అవసరం లేదు, కానీ మంచి చేస్తే మంచి అని చెప్పాల్సింది పోయి దాన్ని చెడ్డ అని చెప్పడం, షోకేస్ అని చెప్పడం ఇలా చేసినప్పుడే సహజంగా అనిపిస్తుంది, ఒరే దీని అమ్మ జీవితం మంచి చేయడం కూడా తప్పేరా అనేటువంటి సందర్భం అనేది ఎదురయ్యే విధంగా చేస్తున్నారు ఈ యొక్క వైసీపీ వాళ్ళు. అందులో మచ్చుకు ఒక ఉదాహరణ చూపిస్తా. ఇతని పేరు చింతా ప్రదీప్ రెడ్డి అంట, బయట విదేశాల్లో ఉంటాడు. ఇతగాడికి నోటికి ఎంత వస్తే అంత వాగేదే అతగాడి పని. ఆయన వాగింది ఏం వాగినాడో ఒకసారి చూద్దామండి.
సరే, హోమ్ మినిస్టర్ కూడా ఆవిడ డిపార్ట్మెంట్స్ లోనే ఈ జాతీయ విపత్తులు లేకపోతే కెలామిటీస్ ఇవన్నీ వస్తాయి అనుకుందాం. హోమ్ మినిస్టర్ అధీనంలోనే, అంటే వాళ్ళ డిపార్ట్మెంటే వర్క్ చేస్తుంది అనుకుందాం. విద్యాశాఖ మంత్రికి ఏం పని అండి? విద్యాశాఖ మంత్రికి ఏం పని? ఎలివేషన్ కాకపోతే.
ఈడేమంటున్నాడంటే హోమ్ మినిస్టర్కి అంటే ఆవిడ చేతుల్లో ఈ యొక్క పోలీస్ వారు అధికారులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి ఆవిడ ఆర్టీజీఎస్ ఏదైతే ఆఫీస్ ఉందో అక్కడ ఉండడం సబబే. కానీ nara lokesh అనే అతను, అతని మినిస్ట్రీ ఏంది, విద్యాశాఖ మినిస్టర్ కదా, ఆయనకేం పని అక్కడ ఎందుకు ఉండాలా అంటున్నాడు. ఒరే చింతా ప్రదీప్, మ్యాటర్ ఏంది, ఆ మధ్య నేపాల్లో ఉన్నటువంటి తెలుగు వారు అక్కడ చిక్కుకుంటే మీ తాత ఫోన్ చేశాడా లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేశారా, ఎవరు ఫోన్లు చేశారో అక్కడి నుంచి నేపాల్లో చిక్కుకున్నటువంటి వారిని ఎవరు రప్పించారు ఇక్కడికి? ఒక పక్క అనంతపూర్లో ఆ రోజున ఒక అంగరంగ వైభవంగా జరుగుతుంది, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే సభ జరుగుతూ ఉంటే కనీసం దానికి కూడా అటెండ్ అవ్వకుండా అటెండ్ అయ్యి వీళ్ళ మాదిరి షో కేసులు అంటే పది పర్సెంట్ చేసి వంద పర్సెంట్ బిల్డప్లు కొట్టేటువంటి మీ తీరు మాదిరి లేకుండా కనీసం చేసినటువంటి పనిని కూడా చెప్పుకునేటువంటి ఆ సభలో అటెండ్ గా లేకుండా పోయినాడు పాపం nara lokesh గారు. ఆయన కేవలం ఒక ఫోన్ల పైన మానిటర్ చేస్తూ ఈ ట్విట్టర్లోను వాటిలోను ఏదో ట్యాగులు చేస్తా లేకుంటే ఆ మెసేజ్లు కొడతా ఇంగ్లీష్ రాతలు రాస్తా ఉంటే సరిపోయేది, పెద్ద మ్యాటర్ ఏం కాదు అధికారులు కాబట్టి చెప్పి. కానీ పనిచేసేవాడు లక్షణం ఎట్లుంటుందంటే ఆడ ఏమి జరుగుతుందో అసలు, ఎందుకంటే సహజంగా ఎవరి కుటుంబాలు అయినా సరే పలానా వ్యక్తి ఇబ్బంది పడినాడు, హాస్పిటల్లో వెంటిలేటర్ పైన ఉన్నాడంటే ఆడానో కూర్చొని ఫోన్లు చేసి డాక్టర్ ఏం చెప్తున్నాడు, అయిపోయిందా ఉన్నాడా అని ఆ మాదిరి అడుగుతారా? పరిగెత్తుకుంటా వస్తారు, హుటాహుటిన వచ్చి హాస్పిటల్ ముందర పడిగాపులు కాస్తారు, ఏమైందిరా మా వాడికి, ఏమైందిరా మా వాడికి అని చెప్పి. అటువంటి వ్యక్తిత్వం గల nara lokesh గారిని ఈ రోజు నువ్వు అంటున్నావు, ఏమంటున్నావు? nara lokesh గారు అంట షోకేసుకో. ఎర్రే రాత్రి మూడున్నర వరకు పాపం వెయిట్ చేశాడు, పొద్దున్నే తొమ్మిది మొదలు. అంటే వాళ్ళు మీరు అంటారు కదా సహజంగా అబ్బా కొడుకులు తండ్రి కొడుకులు అని చెప్పి ఏకవచన వాక్యంతో మాట్లాడుతూ ఉంటారు కదా, అయినా పర్లా మీ దగ్గర రాళ్ళు పడతాయని వీళ్ళకి తెలుసు, అయినా కూడా గుడ్ గవర్నెన్స్ కోసము మోంతా తుఫాన్ వచ్చే నాలుగు రోజుల ముందు నుంచి వీళ్ళు ఎప్పటికప్పుడు ప్రికాషన్ చర్యలు చేసుకుంటా గర్భిణీ స్త్రీలకు ఏం చేయాలా, లేకుండా ఉంటే ఎక్కడెక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకున్నారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రం ఈరోజు సుభిక్షంగా ఉన్నది. అంత డ్యామేజ్ లేదు జరగల, పంట నష్టం జరిగింది. ఆ పంట నష్టానికి కూడా ఈ యొక్క గవర్నమెంట్ ఎవరికి ఎంత జరిగిందని చెప్పి ఆ డబ్బులు రెడీ చేద్దామని చెప్పి వీళ్ళు పోరాడుతూ ఉంటే వాళ్ళని కూడా నువ్వు తిట్టిపేసేవాడివా? ఏమన్నాడంటే విద్యాశాఖ మంత్రి కదా, ఈయనకేం పని అంట సార్, పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ పెట్టారు సార్? విద్యా విద్యాశాఖకు సంబంధించినటువంటి స్కూల్స్లో పెట్టలేదా? విద్యాశాఖకు సంబంధించి పిల్లలకి సెలవులు లేదా? కొన్ని జిల్లాల్లో ఏమన్నా మర్చిపోయినావా? ఇవన్నీ పక్కన పెడితే nara lokesh గారి మినిస్ట్రీ లేదు, అది ఏమన్నా కనీసం మినిమం జ్ఞానం ఉండదా? నువ్వు డాక్టర్ ప్రదీప్ అని చెప్పి బిల్డప్లు చెప్తున్నావు కదా, బిల్డప్లు మాట్లాడతావు కదా, ఆడేమన్నా ట్రీట్మెంట్లు చేస్తున్నావా? లేకుంటే నువ్వేమన్నా పశువుల డాక్టర్వా? లేకుంటే డాక్టర్ అని ట్యాగులు తగిలించుకొని యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నావా? నాకైతే అర్థం కాలాగిని. విద్యాశాఖ మంత్రి, ఆ H R D minister, human resource development minister, I T శాఖ మంత్రి, ఏమన్నా మర్చిపోయినావా ఆయనకున్నటువంటి మినిస్ట్రీలు? ఇవే కాక ఆర్టీజీఎస్కి మినిస్టరు అంటే రియల్ టైం గవర్నెన్స్కి మినిస్టరు. అసలు వీళ్ళందరూ మీట్ అయింది ఎక్కడ అంటున్నా? ఏపీ సీఎం కావచ్చు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావచ్చు, లేకుండా ఉంటే హోంశాఖ మినిస్టర్ కావచ్చు, వీళ్ళందరూ మీట్ అయింది ఎక్కడ? రియల్ టైం గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆఫీస్లో. అది స్వయంగా nara lokesh గారి ఆధీనంలో ఉన్నటువంటి భవనం. సరే, నువ్వు చెప్పే గుడ్డి లాజిక్ ప్రకారం nara lokesh గారు మీ ఓడి మాత్రం షోకేసులు చేయాలనుకుంటే పరదాలు కట్టుకొని పోయి ఆ ట్రాక్టర్ పై నిలబడుకొని కేవలం గ్రీన్ మ్యాట్ వ్యవహారం అంటే పది మంది రైతులు పిలుచుకొని షోకేస్ చేసి ఆయన హుటా హుటిన ఏదైతే హెలికాప్టర్ ఎక్కినాడో ఆ మాదిరి చేయొచ్చు, పెద్ద విషయం కాదు. నిజం చెప్తున్నా, ఇప్పుడు నేను సూటిగా ఒక సలహా ఇస్తున్నా బా, ఎవరికి? ఏపీ సీఎం గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి, nara lokesh గారికి. సార్, పండ్లునే చెట్లకే రాళ్ళు దెబ్బలు తగులుతాయి ఖచ్చితనము. మీరు ఇన్నాళ్ళు పరిపాలన చేశారు కానీ రాజకీయం పైన కాస్త మనసు పెట్టండి, కాస్త కేంద్రీకరించండి మీ యొక్క ఆలోచనలు. మీ వీళ్ళతో పోలిస్తే రాజకీయంగా మీరు ఎదగలేరు. రాజకీయం వేరే, ఈ యొక్క గవర్నెన్స్, అభివృద్ధి ఫలాలు ప్రజలకు చేర్చడం ఇవన్నీ వేరే. ఇప్పటికైనా రాజకీయాన్ని మీరు కన్నా పదును పెట్టుకుంటా ఉంటే అధోగతిని పాలవడం ఖచ్చితంగా ఖాయము. ఎందుకంటే మీరు ఎంత మంచి చేస్తా కూడా వాళ్ళ దగ్గర ఎందుకు కనిపించుకోవాలా? నేనేమంటానంటే nara lokesh గారికే ఏదన్నా సోషల్ మీడియాలో మనం ఎక్కువ కనిపిస్తూ ఉండాలా, లేకుండా ఉంటే మనం సేవలు చేస్తున్నాం అని చెప్పి అందరికీ తెలిసిపోవాలనుకునేటంటే ఏ ఆడైనా సరే ఒక ముప్పై మంది రైతులను ఏర్పాటు చేసుకొని లైట్గా వానబడే కాడికి పోయి, చిన్నపాటి చెరువులు ఉండే కాడికి పోయి, అవునా చెరువుకి ఏమవుతుంది, అది పూడ్చేదానికి ఏమైంది, ఈ సొల్లు చెప్పొచ్చు, పెద్ద మ్యాటర్ ఏం కాదు. ముప్పై ఫోటోలు దిగితే వారం రోజులు హల్చల్ అవుతాయి, పెద్ద మ్యాటర్ ఏమీ కాదు. అక్కడ nara lokesh గారికి ఈ తుఫాను దిగిన వెంటనే విలేకరులు వచ్చి అడిగినప్పుడు, సార్ ఈ ప్రభావం ఇంకా తీవ్రంగానే ఉండాలి, అంటే రైతులు కావచ్చు చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి ఏమేమి సమకూర్చాలో అయిపోయినాక రాజకీయంగా ఉండి అప్పుడు మాట్లాడతాను కానీ ఎవరు ఏమి విమర్శలు చేశా నేను పట్టించుకోని చెప్పి అంత స్మూత్గా అంత కూల్గా సమాధానం చెప్పినారు nara lokesh గారు. అది పరిపాలన చేసే వాళ్ళకి, పరిపాలన చేయలేకుండా మాట్లాడేటువంటి పనికి మన వాళ్ళకి ఉండేటువంటి తేడా. ఆ మాదిరి షోకేస్ చేయమని చెప్పి సీఎం గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి, nara lokesh గారికి నేనైతే హితవు పలుకుతున్నా. లేకుండా ఉంటే వీళ్ళతో అయ్యే పని కాదు సార్ ఈ మాదిర. మీరేదో మంచి చేద్దామని చెప్పి ఆర్నిషులు రాత్రుల్లో మేలుకొని అంత తపన పడి మీరు ఆ మాదిరి చేయడం ఏంది, ఈ మాదిరి అనిపించుకోవడం ఏంది? అంత అవసరం మనకేమన్నా అంత కర్మేమో లే. జగన్మోహన్ రెడ్డి గారి మాదిర ప్యాలెస్లో కూర్చొని అధికారులని ఏలు చూపించి అది చేశారు ఇది చేశారని చెప్పి కేవలం లాంగ్ లెంత్లో మాట్లాడుతూ ఉంటే చల్తాది. ఇంకా మీకు మూడేళ్ల పైన అధికారం ఉండాలి. ఇప్పుడే మీరు ఇంతగా సర్వీసులోకి దిగాల్సినంత అవసరం లేదు. లాస్ట్ ఒక సంవత్సరం ముందు వాళ్ళ గడ్డాలు గిల్లి వీళ్ళ బుగ్గలు నిమిరి వాళ్ళ జుట్టు నిమిరితే సరిపోతుంది. పెద్ద మ్యాటర్ కాదు. రాజకీయం అనేది మీరు కూడా నేర్చుకుంటారని చెప్పి నా వంతు నేను సలహా ఇస్తున్నా nara lokesh గారికి, సీఎం గారికి, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి. ఇటువంటి సొల్లు వాగుడు వాగే వాళ్ళనైనా అరికట్టండి అని మరోసారి సూచన చేస్తున్నా. ధన్యవాదాలండి.